Hi friends, welcome to my channel Ramu Usha vlogs. ఈరోజు అయితే చూడండి, మా ఫ్రెండ్ అయితే వచ్చింది. ఆమె చాలా రోజులు అయింది, డ్యూటీకి అయితే వెళ్తుంది, ఇప్పుడైతే వచ్చింది.
మల్లేడికయ్యో మొగుడాన మొగిలయ్య, మల్లేడికయ్యో మొగుడాన మొగిలయ్యా, ఏ దొంగ నా సవితి మలుపుకున్నదిరో మొగుడాన మొగిలయ్య, మలుపుకున్నదిరో మొగుడాన మొగిలయ్యా. నీ కంట్లే దానింట్ల దుబ్బెత్తి వద్దు మొగుడాన మొగిలయ్య, దుబ్బెత్తి వద్దు మొగుడాన మొగిలయ్యా.
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే మొత్తం సర్దులు, జ్వరాలు, అన్ని దగ్గులు, అన్నీ సీజన్ అయితే అదే అనమాట. సర్ది అయితే మటుకి పక్క పిల్లలకు జ్వరం అయితే వస్తుంది. నేను కూడా మా పిల్లగాలతోటి ఈ మెడిసిన్ వేసి వేసి తీసుకొచ్చింది అనమాట. అందుకోసం అయితే ఇంట్లో అయితే ఈ టిప్ అయితే యూజ్ చేస్తున్నా. నేను కూడా, నాకు కూడా అది వేరే వాళ్ళు చెప్పింది, ఎక్కడ చూడలేదు, అదే నేను ఇప్పుడైతే చేస్తున్నా. ఇంకో చూడండి, తమలపాకులు అయితే ఇట్లా గరం అయితే చేస్తున్నా. యశు ఇక్కడ మా యశుకి అయితే మళ్ళీ సెకండ్ టైం అయితే ఫీవర్ అయితే వస్తుంది. ఫీవర్ ఎందుకు వస్తుందంటే వాడికైతే సర్ది అయితే అయింది, అందుకోసం అయితే ఫీవర్ వస్తుంది అనమాట. వీడి ఫేస్ అయితే చూడండి ఎట్లుందో, ఇట్లా డల్ అయితే అయిపోతుండు జలుబు వల్ల. ఇంకా మళ్ళీ స్కూల్కి మళ్ళీ స్కూల్కి ఎన్ని రోజులు డుమ్మా అవుతాడో. ఇంకా పెంక్ పెంక్ అయితే వేడైతే పెట్టినా, ఇగో తమలపాకు మీద అయితే చూడండి.
వేడిదా?
ఇంకా విక్స్ అయితే ఇట్లా పూసుకుంటున్నా. ఇట్లా యశు నెత్తి చూపి ఇక్కడైతే చూడండి, ఇత ఇదంతా స్ప్రెడ్ అవుతుంది అనమాట. ఇంక ఇదైతే నెత్తికి ఇట్లా కొంచెం సేపు, చిన్నపిల్లలకి మాడకు కదా తొందరగా ఇట్లా అయ్యేది, అందుకోసం అయితే. ఎట్లుంది యశు, మంచిగుందా? ఎట్లుంది చెప్పు, వేడి వేడిగా ఎట్లుంది చెప్పు,
మంచిగుంది.
మంచిగా చెప్పు.
మంచిగుంది.
అట్లనే ఆమెకి కూడా చేస్తా చూడండి, బాగుంటుంది. ఇంకా ఇట్లా పిల్లల ముందు అయితే ఏమాకండి, మా వాళ్ళకి అలవాటు కాబట్టి వీళ్ళైతే సప్పుడు చేయకుండా ఉంటారు. ఆకైతే ఇట్లా పేలుతుంది, మన చపాతీలు పేలినట్టయితే పేలుతుంది, ఎందుకంటే ఇదంతా రెడీ అవుతుంది అనమాట ఆకు. దీని మీద కొంచెం మిక్స్ చూసుకొని ఇదైతే ఇంకా నైట్ ఉపయోగించి మంచిగా పండబెడితే పిల్లల్ని. ఇక చూడండి ఎట్లా స్ప్రెడ్ అయిందో. దీన్ని అయితే ఈ మాడకి ఇట్లా అద్దితే వేడి వేడిది అంతా వెళ్ళిపోతుంది. సౌండ్ చూడండి ఎట్లా వస్తుందో. మాడ మీద మళ్ళీ మీరు ఇట్లా పెట్టి చేయి పెడితే ఇది అనేది మాడ తట్ట తట్ట అయితే కొట్టుకుంటుంది. చూడండి. నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి వీడియోలు ఎన్నో చూడండి నా బ్లాగ్లో. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మాది చపాతీ. యశుకి అయితే సర్దైంది కదా, జలుబు చేసింది, చేతులు తీయషు, అందుకోసం అయితే చపాతీలు అయితే చేస్తున్నా.
చపాతీలు చేసుడు ఎంతమందికి ఈజీగా కామెంట్ అయితే పెట్టండి. గిన్నెలు అయితే చూడండి ఫ్రెండ్స్, ఈరోజు అయితే నేనైతే చపాతీ అయితే చేస్తున్నా. పిల్లలకైతే బాగా చలి అయితే అవుతుంది, వేడి వేడిగా అయితే చపాతీలు అయితే చేస్తున్నా. బ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది చూడండి. ఈరోజైతే ఇంకెంత పని పెట్టుకున్నా అంటే చిన్నగా పెట్టుకోలేదు. ఇంకా పొద్దుంది అన్నం కొద్దిగా ఉంది, ఇంకేం కూర చేయాలి అనేసి ఇంకా చపాతీలను పచ్చడి అట్లనే ఇంకా అన్నం అయితే మళ్ళీ టమాటా రైస్ లెక్క అయితే చేసుకుంటున్నా. ఇంకా పొద్దున సాయంత్రం ఏం కూరలు చేద్దాం రా నాయన, పని లేదు, ఇంటికాడే వండుకుంటా కూరలు చేసుకుంటా బోలు చేసుకుంటుండే పరిస్థితి అవుతుంది. ఇంకొక పనికి అయితే వెళ్తున్నా, టెంపరీగా దొరికింది ప్రస్తుతం. ఖాళీగా ఉంటే ఎట్లా చెప్పండి మన మిడిల్ ఫ్యామిలీకి. ఇంకో గిన్నెలు చూడండి ఎన్ని గిన్నెలు ఉన్నాయో, ఎంత ఊకలేదు. తీసి అల్లయ్య అల్ల తీసి ఇల్లయ్య ఇంక ఇదే అనమాట. కంటిన్యూ అవుతుంది ఇట్లా రోజుకు రోజు. పిల్లలు ఉన్న కాడ ఏది చేయకపోయినా వెళ్ళదు. ఫైవ్ మినిట్స్లో టమాటా రైస్ చేయాలో నా వీడియో అయితే చూడండి, మొత్తం వీడియో కంటిన్యూ అవుతుంది. నేనైతే ఒక మూడు పచ్చిమిరపకాయలు కోసుకున్నా, ఒక రెండు ఉల్లిపాయలు కోసుకున్నా, ఒక రెండు టమాటాలు అయితే కోసుకున్నా. కడాయిలో అయితే కొంచెం నూనె వేసుకొని పచ్చిమిర్చి వేసుకొని అట్లనే ఉల్లిగడ్డలు వేసుకొని తాలింపు గింజలు అయితే వేసుకొని ఇంకా అక్కడిక్కడైతే కొంచెం అయితే దగ్గరకైతే వేపేసిన. అవి వేగినాకైతే మళ్ళీ టమాటాలు వేసి అల్లం అల్లం పేస్టు, పసుపు, ఉప్పు, కారం ఇవన్నీ వేసుకొని కొంచెం సేపు ఉంచి ధనియాల పౌడర్ వేసి ఇంకా అంతలోకి ఇవన్నీ మగ్గుతుంటే రైస్ అయితే కొంచెం మెత్తబడుతుంది అనుకున్నప్పుడు ఫ్రిడ్జ్లో పెట్టండి, అన్నం అయితే గట్టిగా అవుతుంది అనమాట. నేను ఫ్రిడ్జ్లో నుంచి పెట్టిన అన్నం మధ్యాహ్నం పెట్టిన అది బయట తీసి మంచిగా అటు ఇటు అయితే కలిపి పులు పులుగా అయితే కలుపుకున్నా. మళ్ళీ ఎందుకంటే తిరగమాత వేస్తా కదా, మళ్ళీ కడాయిలో వేస్తా కాబట్టి దాన్ని పులు పులు కలుపుకున్నా. ఇంకా కరివేపాకు అయితే లేదురా నాయన, కొత్తిమీర కట్ చేసుకున్నట్లనే ఇంకా చూసేయండి. నేనైతే వాడే కడాయి అయితే ఇదే అబ్బా. నేను ఇంకేం కొత్తగా అంటే ఇంకా మరి మరింత కావాలంటే మాకు మా ఫ్యామిలీకి అయితే సరిపోయే కడాయి అంటే ఇదే. ఇంకా అల్లం పేస్ట్ కూడా వేసుకున్నా. నేనైతే వారానికి ఒక రోజు అయితే అల్లం అయితే పట్టుకుంటా. మొన్న సండే అయితే పట్టుకున్నా. ఇంక ఇదైతే ఒక నాలుగు నాలుగైదు సండేలు వెళ్ళిపోద్ది అనమాట. ఇంకా ప్రతి ఒక్క దాంట్లో అయితే వేయను, అవసరం ఉన్న దాంట్లోనే వేస్తా. టమాటా రైస్ అయితే మా పిల్లలు అయితే మంచిగా ఎంజాయ్ చేసిర్రు. ఒక నిమ్మకాయ చెక్క అయితే తీసుకున్నా, నిమ్మకాయ ఫుల్ నిమ్మకాయ కూడా తీసుకోలేదు, ఒకటే చెక్క తీసుకున్నా. ఇంకా టమాటాలు అయితే ఇంకా కోసుకుంటున్నా చూడండి. ముందు ఒకటి కోసేసిన, మళ్ళీ ఇంకోటి అయితే కోసుకుంటున్నా, రెడీగా పెట్టుకుంటున్నా. ఇంకా అట్లనే కొత్తిమీర కట్ చేసి పెట్టిన. షింక్ నిండగా అయితే గిన్నెలు అయితే గట్టిగా ఉన్నాయి రా నాయన. ఇంక ఇదన్నీ చెయ్యాలా, మళ్ళీ ఇవి ఖాళీ చెయ్యాలా, మళ్ళీ బాసనలు రుద్దాలా, గ్యాస్ తుడుచుకోవాలా. అస్సలకి ఇంట్లో ఉంటారు ఏం పని ఉంది లేదు ఇయ్య అంటారు అమ్మలక్కలు. వాళ్ళకి అదే తెలుసు, చేసేవాళ్ళకి తెలుసు అనమాట. వాళ్ళకు కూడా ఉంటాయి పనులు.
అంటే పనులు అందరికి ఉంటాయిలే కానీ వీడియో తీస్తుంది కదా, ఇంకా ఆమెకేం పనిలే అన్నట్లు ఉంటారు. పని లేకుండా ఖాళీగా అయితే ఎవ్వరైతే ఉండరు. వాళ్ళు తీయరు వీడియోలు, యువతలోని అయితే తీయనియరు. మళ్ళీ దాంట్లో పైపెచ్చుకు మాటలు, అబ్బో ఏ వీడియోలు ఇస్తుందిగా అంటారు. మనోళ్ళే అబ్బా మనకు మనకు లైక్లు కొట్టండి, అదొకటి ముందు గుర్తు పెట్టుకోండి. ఇంకా అట్లనే ఈరోజు అయితే మమత అయితే వచ్చింది, ఒక రీల్ అయితే తీసినాం. ఇంక ఇద్దరం కలిసి రీల్ అయితే, నేను ఒక్కదాన్ని అయితే ఒక రీల్ అయితే తీసిన. అట్లనే పాలు అయితే తాగినాం ఇద్దరం. చల్లపూట కదా, ఐదింటికే చల్ల చల్లగా ఉంది. ఇంకా వాళ్ళ బాబునైతే ట్యూషన్ దూలైతే వచ్చేసింది. ఇంకా నాకు కూడా వీళ్ళైతే ట్యూషన్కి అయితే వెళ్ళిర్రు. నేను ఇంకా మిషన్ కుట్టుకుంటా. ఇంకా అమ్మాయి అయితే అమ్మ స్వెటర్ అవన్నీ ఉంటే ఉన్నాయి. ఇంకా కొన్ని మిషన్ కుట్టుకుంటా, వారం పెట్టుకుంటా, జోలు పెట్టుకుంటా టైంపాస్ అయితే చేసినాం అనమాట. నా డే ఇలా జరిగింది, నా మా రోజు ఇలా జరిగింది. మీరు ఏం చేస్తారో ఏం పని చేస్తారో కామెంట్ అయితే పెట్టండి. నేనైతే మేడం వాళ్ళ ఇంట్లో పని చేస్తా, అట్లనే వచ్చి నా ఇంట్లో చేసుకుంటా. ఈరోజు మా టమాటా రైస్ అయితే అయిపోయింది, ఇంకా ఖాళీ చేసుడే ఉంది. ఇంకో నేను ప్లేట్లు అయితే పెట్టుకున్నాను చూడండి. ఈ పని అంతా ఇట్లా పెట్టుకొని ప్లేట్లో పెట్టుకున్నా అనుకో మాకని ఫ్రెండ్స్. ఇదైతే మళ్ళీ నైట్ నాకైతే ఇవాళ Ramu చాలా హెల్ప్ చేస్తుండు, కాకరకాయలు కోస్తుండు మార్నింగ్ కోసం. Ramu కోయపోయినా నేనే కోసుకుంటాను, ఎందుకంటే చిక్కుడుకాయలైనా కాకరకాయలైనా గోకరకాయలైనా ఇవన్నీ గిల్లి పెట్టుకుంటాను అనమాట. జల్దీ అవుతుంది పని, పొద్దున్నే తాలింపు వేసుకునే కల్లా అయిపోతుంది. అట్లనే ఈరోజు చపాతీ అయితే చేసిన చూసిరు కదా. షింక్ అయితే అబ్బా ఖాళీగా ఉంటే బాగురా నాయన, ఇంకెప్పుడు ఇట్లనే ఉంటే బాగా అనిపిస్తుంది. షింక్ని అట్లా చూడాలని నాకు రోజు అనిపిస్తాక చూడలేం కదా. గ్యాస్ కూడా అయితే తుడిచేసుకున్నా. ఇంకడైతే నిన్న టమాటా రైస్ అండ్ పెరుగు. ఇంక యశు అయితే పండుకుండి. రోజు అయితే నీరసంగా ఉంది కాబట్టి పండాడు, లేకపోతే వీడైతే పండడు. ఇంకా చూడండి పక్కలు అయితే ఉన్నాయి, మనుషులు అయితే లేరు, మనుషులు అయితే ఆగాదిలు ఉన్నారు ఉన్న ముగ్గురు అయితే. యామిని అయితే వచ్చింది, సరదా ఎట్లుందో అడుగుతున్నా, తగ్గిందని అయితే అంటుంది. చూడండి ఎట్లా ఊగుతుందో. టైం అయితే టెన్ అవుతుంది, అయితే అటు ఇటు ఊగుతుంది. ఇంకా నా పని అయితే అయిపోయింది. నేనైతే మళ్ళీ వీళ్ళకి పెంకు మీద అయితే మళ్ళీ పెట్టి ఆకులు మళ్ళీ యశుకి ఉదయ్కి యామినికి ముగ్గురికి అయితే పెడుతున్నాను అనమాట. ఇవైతే ఇంకా నైట్ అయితే బాగా పనిచేస్తే మీరు కూడా అయితే ట్రై చేయండి. తమలపాకు ఎట్లయినా న్యాచురల్ కాబట్టి దానికి తగ్గట్టు చిన్నపిల్లలకు పూసే విక్స్ రెండు అయితే ఏది ఎఫెక్ట్ అయితే ఏం కాదు. బేబీలకు పూసే విక్స్ తీసుకొచ్చి తమలపాకులు తీసుకొచ్చి ఇంకా ఈ నిన్ను సిరప్లు పూసే బదులు ఇట్లా కూడా ఒకసారి అయితే ట్రై అయితే చేయండి ఫ్రెండ్స్. అట్లనే నేను అయితే ఆకులు అయితే మొత్తం అయితే వేడి చేసుకొని వచ్చిన. వేడి చేసినాకైతే ఇంక ఇట్లా చూడండి పొట్లు పొట్లు అన్నట్టుగా అయితే బొబ్బలు బొబ్బలు అయితే వస్తుంది ఆకు మీద. అవి ఇంకా పెడితే జలుబు ఉంటేనేమో నల్లగా అయితే, జలుబు లేకపోతేనేమో నల్లగా కాదు. అందుకైతే ఇగో వీళ్ళకి పెట్టినాకైతే మన కాగినాకైతే కొంచెం కలర్ మారిద్ది, ఇంకా మాడకు పెట్టినాకైతే ఇంకా నల్లగా అయితే అవుతుంది. ట్రై చేయండి.